ఈ మధ్య విమానాలు చాలా వరకు ప్రమాదానికి గురవుతున్నాయి. ముఖ్యంగా మన అహ్మదాబాదు విమాన ప్రమాదం తర్వాత అమెరికాలోను అనేక విమానాలు ప్రమాదానికి గురయ్యాయి. అలాగే రష్యాలో కూడా ఒక 50 మంది ఉన్నటువంటి ప్రయాణికులతో ఉన్నటువంటి విమానం కూడా కూలిపోయింది. 50 మందికి 50 మంది కూడా చనిపోయారు. మన దగ్గర కూడా 242 మందికి 241 మంది చనిపోయారు. అలా ఆ తర్వాత అనేక విమాన ప్రమాదాలు అయితే జరిగాయి. అలాగా ఒక 5గురు, 10 మంది, 15 మంది ఇలా చనిపోతూ ఉన్నారు. ఇప్పుడు గ్రీస్లోని ఒక విమానం టేకప్ అయిన కొన్ని నిమిషాలకే ఇంజిన్లో మంటలు చెలరేగాయి. ఆ ఇంజిను విపరీతంగా కాలిపోయింది. మామూలుగా మంటలు చెలరేగుతుంటాయి అప్పుడప్పుడు, దాన్ని వెంటనే ల్యాండింగ్ అయితే చేస్తుంటారు. కానీ ఈసారి ఏంటంటే మంటలు విపరీతంగా వ్యాపించాయి, ప్రయాణికులందరూ అల్లుకొల్లలమైపోయారు. దాంతో ఆ విమానాన్ని ఇటలీకి మళ్లించి ఇటలీ దగ్గర ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనైతే ల్యాండ్ చేశారు. ల్యాండ్ చేసిన తర్వాత ఆ ఇంజిన్ పేలిపోయింది. అంటే అదే కనుక గాలిలో పేలిపోతే ఒక విధంగా చెప్పాలంటే బ్యాలెన్స్ తప్పిపోతుంది. బ్యాలెన్స్ తప్పిపోయిందంటే మాత్రం విమానం ప్రమాదానికి గురై ఆ మంటల్లో కాలిపోయినా కాలిపోతుంది. ఎందుకంటే ఆ రెక్క కింద ఫ్యూల్ అంతా ఉంటుంది కాబట్టి దానివల్ల ప్రమాదం తీవ్రత ఎక్కువైపోతుంది. ఏదేమైనా సరే నిజంగా వాళ్ళు అందరూ కూడా గాలిలో కలిసిపోవలసింది. వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకుండా అందరు ప్రయాణికులు, ఏ ప్రయాణికుడికి కూడా ఎటువంటి ప్రమాదము జరగలేదు. అందరూ దేవుడి దయ వల్ల అయితే బయటపడ్డారు. దాంతో కాండార్ ఎయిర్వేస్ అయితే ప్రయాణికులందరికీ క్షమాపణలు చెప్పి వారికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసింది. ఇప్పుడు విమాన ప్రయాణాలంటే భయపడిపోయే పరిస్థితి వచ్చింది గత 3-4 నెలల నుంచి.